రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తుందని, ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలం చెందిందని ఏఐటీసీ ఏలూరు జిల్లా అధ్యక్షులు Reddy Srinivas Dange, AP municipal workers union జిల్లా కార్యదర్శి భజంత్రి శ్రీనివాసరావు ఆరోపించారు. బుధవారం స్థానిక కాశీ విశ్వేశ్వర కళ్యాణ మండపంలో ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం యూనియన్ అధ్యక్షులు ఎలగాడ దుర్గారావు అధ్యక్షతన జరిగింది. పురపాలక సంఘాలలో, నగరపాలక సంస్థలలో, నగర పంచాయతీల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ఉద్యోగ సిబ్బందిని రెగ్యులర్ చేస్తామని కూటమి నాయకులు ఇచ్చిన హామీని విస్మరించారని సమావేశంలో పాల్గొన్న డాంగే శ్రీనివాసరావు అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ ఆగస్టు 9వ తేదీన క్విట్ ఇండియా దినోత్సవం రోజున టూల్ డౌన్ కార్యక్రమాన్ని చేపట్టి నిరసన తెలుపుతున్నట్లు వారు పేర్కొన్నారు. టూల్ డౌన్ కార్యక్రమంలో ఏలూరు కార్పొరేషన్లో పనిచేస్తున్న ఉద్యోగ సిబ్బంది పాల్గొనాలని వారు కోరారు. రెగ్యులర్ సిబ్బందికి బకాయి పడ్డ సరెండర్ లీవులు, పెండింగ్ డిఏలు, 11వ పీఆర్సీ బకాయిలు చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రౌండ్ టేబుల్ సమావేశంలో బీకేఎంయూ జిల్లా కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు, ఏఐటీసీ జిల్లా నాయకులు P Kishore, the zonal municipal employees union నాయకులు B Narayanarao, S Srinivas, D Venkateswararao, D Apparao, AP municipal workers union జిల్లా ఉపాధ్యక్షులు దొడిగర్ల నాగబాబు, యూనియన్ నాయకులు బంగారు దుర్గాప్రసాద్, గోవాడ మల్లేశ్వరరావు, ఏ ప్రసాద్, మాడుగుల జగదీష్, బట్టు నాగబాబు, గండి గవర్రాజు తదితరులు పాల్గొన్నారు.
ఏదో మాకు వచ్చేసిందని చెప్పేసి వెంటనే ఎమ్మెల్యేలకి వాళ్ళకి పాలాభిషేకం చేశారు. మన ఏదో ఘనత సాధించామని అది మంచిదే. గవర్నమెంట్ యూనియన్ నాయకులు పిలవకుండా ఇచ్చడం మంచిదే. కానీ అలా కాకుండా అది ప్రభుత్వం ఇచ్చుంటే ఏదైతే ఆప్కాస్ ద్వారా 20,000 ఎలా ఇస్తుందో అదేవిధంగా ప్రభుత్వమే ఆప్కాస్ ద్వారా ఆ 18,000 ఆ విధంగా పెన్షన్ జీతాలు ఇస్తే బాగుండు. అలా కాకుండా మున్సిపాలిటీకి, కార్పొరేషన్కి మీరు మీ కార్పొరేషన్లో ఉన్న నిధులు బట్టి మీరు ఆ బిల్లు పెట్టి తీర్మానం చేసి అది అమలు చేయమని చెప్పడం అది గవర్నమెంట్ తప్పించుకునే ధోరణే తప్ప కార్మికులు న్యాయం చేసే ధోరణి కాదు. దాని మీద మళ్ళా ఆందోళన చేయాల్సిన ఆవశ్యకత మనందరమే ఉంటుంది. ఏఐటీసీగా దాన్ని మనం చేయాలి. దాంతోపాటు ఏదైతే గత ప్రభుత్వం జగన్మోహన్ ప్రభుత్వంలో ఆగిపోయిన సరెండర్లు ఉన్నాయో ఆ సరెండర్లు ఇవ్వాలని, పెండింగ్ డిఏలు ఆ డిఏలు తక్షణం చెల్లించాలి. 11వ పిఆర్సీ సంబంధించిన
గత సంవత్సరం డిసెంబర్లో ఈ పెరిగిన ధరలు, ఈ జీవన ప్రమాణాలు అన్నీ లెక్కిస్తే ఈవేళ 35,000 ఒక పట్టణంలో ఒక కార్మిక కుటుంబం, ఇద్దరు పిల్లలు, భార్య భర్త బతకాలంటే కనీసం 35,000 కనీస వేతనంగా ఉండాలని నిర్ధారణ చేసి ఆ మేరకు పోరాటాలు చేయమని పిలిపించింది. ఆ సందర్భంలో మనం కలెక్టరేట్ దగ్గర కూడా ధర్నాలు చేసాం, కనీస వేతనాలు అమలు చేయాలి. ఈ మనం ఎన్ని చేస్తున్నా ప్రభుత్వం మీద దున్నపోతు మీద ఈగ వాలినట్టే ఉంది తప్ప ఈ ప్రభుత్వాలు కదలడం వల్ల. అందుకోసం మనం మన పోరాటాన్ని మరింత ఉధృతం.
వాళ్ళ జీవితాలు ఏమో ఏం లేకుండా ఆ రోజు అవగానే రిటైర్మెంట్ ఆ కమిషనర్ గారి, మేయర్ గారిని పిలిచి ఏదో ఒక కాగితం ఇచ్చి పంపించేస్తాను ఇంటికి, అంతే. ఇంకా వాళ్ళ చేతులు ఏమీ లేదు, ఒక గ్రాడ్యుటీ లేదు, ఏమీ లేదు. మేము ఏఐటీసీ ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏదైనా సరే ఆప్కాస్లో ఉన్న కార్మికులకి మీరు ప్రభుత్వం తరపున ఎంప్లాయ్ కింద పెట్టారు కాబట్టి ప్రభుత్వం సంబంధించిన ఉద్యోగస్తులకి ఏం రావాలో బెనిఫిట్స్, అలాగే ఈ ఆప్కాస్లో ఉన్న అవుట్ సోర్సింగ్ కార్మికులు రావాలని చెప్పి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇంక్రిమెంట్ సమస్యలు కానీ, అదేవిధంగా ఇంజనీరింగ్ ఉద్యోగులకు సంబంధించిన జీతాల సమస్య కానీ, ఇట్లా ఈ సమస్యల మీద భవిష్యత్తులో మనం ఐకమత్యంగా ఆందోళన చేయాల్సిన అవసరం ఉంది. మున్సిపల్ ఉద్యోగులుగా మనం చేస్తున్నటువంటి రేపు 9 ఇచ్చినటువంటి ఈ డోల్ డౌన్ కార్యక్రమం జయప్రదంతో పాటు భవిష్యత్తులో మన సంఘం రాష్ట్రానికి ఇచ్చే పిలుపుని కూడా జయప్రదం చేయడం ద్వారా ప్రభుత్వం మీద అధికారుల ఒత్తిడి తెచ్చి సమస్యల పరిష్కారానికి కృషి చేసుకోవాలని, అలాగే మున్సిపల్ ఉద్యోగులుగా మనం చేస్తున్న ఆందోళన మేము చూస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మిక వర్కర్స్ యూనియన్ నుంచి కూడా సంపూర్ణ మద్దతు ఉంటుందని, మీ కార్యక్రమంలో మేము కూడా పాల్పంచుకుంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.